గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్, ఈరోజు టైం వచ్చేసి ఇప్పుడు ఫోర్ ట్వంటీ ఫైవ్ అయింది. శ్రావణ శుక్రవారం కాబట్టి కొంచెం పొద్దున్నే లేసాను, ఇంకా ఎవరు లేయలేదు.
టైం ఫోర్ ట్వంటీ ఫైవ్ అయింది ఇప్పుడు. ఇంకా ఎవరు నిద్ర లేయలేదు, అందరు పడుకొని ఉన్నారు. ఇంకా ఇప్పటి నుంచి స్టార్ట్ చేయాలి. ఈరోజు కొంచెం త్వరగా లేసాను ఫ్రెండ్స్, రోజు ఫైవ్ థర్టీ ఆ టైంకి లేస్తాను. ఇప్పుడు శ్రావణ శుక్రవారం కదా అనేసి కొంచెం ముందు లేచాను. నైట్ అంతా గ్యాస్ టాపర్ పైన అంతా క్లీన్ చేశాను ఫ్రెండ్స్. మళ్ళీ ఒకసారి తడిబట్టతో అంతా క్లీన్ చేసేసి ఇంకా పసుపు కుంకుమ బొట్లు పెట్టాలి. ఇంకా తర్వాత పసుపు కుంకుమ బొట్లు పెట్టాను ఫ్రెండ్స్. పెట్టిన తర్వాత ఇంకా స్టార్ట్ చేయాలి. డైలీ నైటే క్లీన్ చేసుకుంటాను ఫ్రెండ్స్. నైట్ క్లీన్ చేసుకుంటే పొద్దున్నకి ఈజీగా ఉంటుంది కదా ఫ్రెండ్స్, లేకుంటే టైం అంతా వేస్ట్ అవుతుంది. ఇంకా కొంచెం లేట్గా లేసినా సరిపోతుంది అనేసి నైట్ అంతా క్లీన్ చేసి పెట్టుకుంటాను. ఏదైనా ఫెస్టివల్స్ అలా వచ్చే టైంలో ఇంకా కొంచెం ముందు లేస్తాను, ఫోర్ థర్టీ ఫోర్ ట్వంటీ ఆ టైంకి లేస్తాను. నెక్స్ట్ వేడి నీళ్ళు పెడుతున్నాను ఫ్రెండ్స్. వేడి నీళ్ళు పెట్టేసి ఇంకా ఇంట్లో పనులు స్టార్ట్ చేయాలి. ఊడ్చాలి ఫ్రెండ్స్, ఇల్లంతా హౌస్ అంతా ఒకసారి ఊడ్చుకుంటూ రావాలి. దుమ్ము ఏమి ఉండదు కానీ ఒకసారి అలా ఊడ్చుకుంటూ వస్తాను. ఈవినింగ్ టైం ఊడ్చిందే ఫ్రెండ్స్, ఇంకా మళ్ళీ మార్నింగ్ వరకు ఊడ్చను. ఈ మధ్యలో ఇల్లంతా ఊడ్చుకునేసి బయటకు వచ్చాను ఫ్రెండ్స్. బయట ఊడుద్దామని చూస్తే బయట ఎవరు కనిపించలేదు. ఇంకా మళ్ళీ ఒకసారి లైట్ వేసుకొని బయటికి వెళ్ళాను. అంతా చీకటిగా ఉంది ఫ్రెండ్స్. లైట్ వేసుకొని బయటికి వెళ్ళి గేట్ క్లోజ్ చేశాను కదా, గేట్ కీస్ తీసుకొని వెళ్ళాను. ఎవరు ఒక్కరు కూడా లేరు ఫ్రెండ్స్ ఈ టైంకి. సిక్స్ సిక్స్ థర్టీ అలా అవుతుంది ఇక్కడ అందరు లేచేసరికి. నేను ఒకదాన్ని కొంచెం మార్నింగ్ తొందరగా లేస్తాను. ఏదైనా స్పెషల్ డేస్ టైంలో మాత్రం కొంచెం ముందు లేస్తాను, లేకుంటే కొంచెం లేట్గానే లేస్తానులేండి, ఫైవ్ థర్టీ ఆ టైంకి లేస్తాను. ఇంకా ఇది కార్ పార్కింగ్ ఏరియా ఫ్రెండ్స్. ఇంకా ఇక్కడ కూడా డైలీ క్లీన్ చేస్తాను కంపల్సరీగా, డైలీ వాటర్ వేసి కంపల్సరీగా క్లీన్ చేస్తాను ఫ్రెండ్స్. ఇక్కడ ముగ్గు పెట్టాను ఫ్రెండ్స్, అందుకే ఫస్ట్ ఓసారి ఊడ్చేసి మళ్ళీ వాటర్తో క్లీన్ చేయాలి, లేకుంటే అది తెల్లగా ముగ్గు పిండి అంతా కిందికి వచ్చేస్తుంది. అందుకే అది సపరేట్గా అక్కడే తీసి పడేస్తే సరిపోతుంది అనేసి అక్కడే ఊడ్చి ఎత్తేస్తున్నాను. ఇంకా ఇంట్లోకి వచ్చాను ఫ్రెండ్స్. ఇంట్లోకి వచ్చేసి బయట ఇంట్లో అంతా మాప్ పెట్టేశాను.
టీవీలో సాంగ్స్ పెట్టాను ఫ్రెండ్స్. అమ్మవారి సాంగ్స్ పెట్టి టీవీ ఆన్ చేసుకునేసి కొంచెం భయంగా భయం లేకుండా ఉంటుంది కదా అనేసి టీవీ ఆన్ చేసుకొని పని చేసి స్టార్ట్ చేశాను. లైట్స్ వేసాను ఫ్రెండ్స్, అందుకే కొంచెం భయం లేదు. ఈ సోఫాల కింద అంతా క్లీన్ చేశాను, లేకుంటే అక్కడ మధ్యలో అంతా అలానే ఉంటుంది. ఇది బ్లాక్ కాబట్టి కొంచెం సరిగా కనిపించదు ఫ్రెండ్స్. బ్లాక్ స్టైల్స్ కాబట్టి కొంచెం నీట్గా వంగి చూడాలి, లేకుంటే సరిగా కనిపించదు ఎక్కడ దుమ్ము పేపర్స్ ఏమున్నా. ఇంకా బయటకు వచ్చాను ఫ్రెండ్స్. బయటకు వచ్చేసి ఇంకా కార్ పార్కింగ్ ఏరియా దగ్గర కడుగుతున్నాను. డైలీ వాటర్ పోసి కడుగుతాను ఫ్రెండ్స్. అక్కడ వర్షం పడినా వర్షం పడకపోయినా కంపల్సరీగా కడుగుతాను. ఎందుకంటే ఖాళీ ప్లేసెస్ కదా, ఏమన్నా వస్తూ ఉంటాయనేసి నైట్ నైట్ అంతా తిరుగుతూ ఉంటాయి కదా ఏమంటే అవి. అందుకు మార్నింగ్ కంపల్సరీగా ఎంత లేట్ అయినా పర్లే బయట మాత్రం వచ్చి క్లీన్ చేసుకొని లోపలికి వెళ్తాను. ఇంకా బయట కూడా ఈరోజు ఎల్లో కలర్ కల్లాపి చల్లానండి. ఇంకా వెళ్ళి స్నానం చేసుకొని వచ్చి గడప పూజిస్తున్నాను. గడప దగ్గర మొన్న రీసెంట్గా మా అత్త వాళ్ళు వచ్చారు, అప్పుడు ఎల్లో కలర్ పెయింట్ వేసి అవి పెట్టించేసి వెళ్ళారు. జస్ట్ అలా వన్ అలా పెట్టేసి నేను చిన్న ముగ్గులు వేసుకుంటాను ఫ్రెండ్స్ అక్కడ. ఎందుకంటే శుక్రవారం ప్రతి శుక్రవారం అక్కడ దీపం పెడతాను. వాకిట్లో దీపం పెడితే చాలా మంచిది కదా ఫ్రెండ్స్, అందుకే శుక్రవారం శుక్రవారం అక్కడ దీపం పెడతాను. దీపం పెడతాను, లెమన్ కూడా పెడతాను. కానీ ప్రజెంట్ నా దగ్గర లెమన్ లేదు, అందుకు జస్ట్ దీపం ఒక్కటి పెట్టాను. ఇంకా ఇంటి ముందు కూడా పెడుతున్నాను ఫ్రెండ్స్. ఇప్పుడు కార్ పార్కింగ్ దగ్గర ముందు ముగ్గులు అయితే వేయకుండా ఉంటుంది, కానీ ఇప్పుడు ఎప్పుడంటే అక్కడ వర్షం పడుతుంది కాబట్టి రోడ్డు మీద అసలు ఉండట్లేదు బయట. ఇంకా అందుకనేసి ఇంకా నేను ఇంట్లోనే కార్ పార్కింగ్ దగ్గరే ముగ్గు పెట్టేసుకొని కలర్స్ వేసుకుంటున్నాను. ఆ రోజు కాసేపన్నా ఉంటుంది పూజ వరకైనా అనేసి. ఇంకా వచ్చి దేవుడి రూమ్ అంతా క్లీన్ చేస్తున్నా ఫ్రెండ్స్. దేవుని రూమ్లో అంతా క్లీన్ అంటే ఈరోజు ఫ్రైడే కాబట్టి ఏం చేయలేదు. వీక్లీ వన్ టైం క్లీన్ చేస్తాను, ఓన్లీ సాటర్డే క్లీన్ చేస్తాను ఫ్రెండ్స్. ఇంకా అయిపోయింది, పూజ స్టార్ట్ అయింది ఫ్రెండ్స్. ఇక్కడ అప్పటికి మా హస్బెండ్ లేసారు, లేచి వీడియో తీస్తున్నారు ఫ్రెండ్స్. ఇంకా ఇక్కడ వచ్చేసి అలా సాంగ్స్ పెట్టుకొని చేస్తున్నాను. నేనేం మంత్రాలు అవేం చదవను, అంత టైం ఉండదు. ఒకసారి చూడండి ఫ్రెండ్స్, బయట ఇలా పెట్టుకుంటాను దీపము. తులసి చెట్టు దగ్గర కూడా పెడతానండి, డైలీ దీపం పెడతాను.
బయట ఒకసారి చూపిస్తున్నా ఫ్రెండ్స్, ముగ్గు చూపిస్తున్నా. కల్లాపి చల్లానని చెప్పాను కదా ఫ్రెండ్స్, అలా చిన్న ముగ్గు వేసుకున్నాను చూడండి. ఇంకా బ్రహ్మముహూర్తంలోనే పూజ కంప్లీట్ చేశాను ఫ్రెండ్స్ ఈరోజు. ఇక్కడ తులసి చెట్టు దగ్గర కూడా వన్ వీక్ ఒకసారి బొట్లు పెడుతూ ఉంటాను. ఇంకా పూజ కంప్లీట్ అయిన తర్వాత కిచెన్లోకి వచ్చాను ఫ్రెండ్స్. ఇక్కడ ప్రిపేర్ చేస్తున్నాను కర్రీ వచ్చేసి ఇక్కడ కర్రీ స్టార్ట్ చేశాను. కర్రీ వచ్చేసి అనప గింజల పులుసు అండి. ఇక్కడ వన్ సైడ్ టీ పెట్టాను. మాది ఫోర్ బర్నర్ స్టవ్ కాబట్టి కొంచెం తొందరగానే కంప్లీట్ అవుతుంది. వన్ సైడ్ వాటర్ పెట్టాను. నెక్స్ట్ హాల్లో ఇలా ఉంది ఫ్రెండ్స్. ఇంకా నెక్స్ట్ దీపం పెట్టాను. ధూపం ప్రతి ఫ్రైడే వేస్తాను ఫ్రెండ్స్. ఫ్రైడే అనే కాదు, మా పిల్లలు ఎప్పుడు పడితే అప్పుడు వేస్తారు. ఈ డే ఆ డే అని ఏం లేదు. అమ్మ మా హస్బెండ్ పూజ చేసినా కూడా ధూపం పెడతాడు.
लक्ष्मी
నేనైతే ట్యూస్డే ఫ్రైడే పెడతాను. మా హస్బెండ్ కానీ మా పిల్లలు కానీ పూజ చేస్తే మాత్రం మార్నింగ్ ఈవినింగ్ కంపల్సరీగా పెడుతూ ఉంటారు.
अज्ञानघोरतिमिरापहा
పెట్టినా చాలా మంచిదిలే ఫ్రెండ్స్. నేనే ఫాస్ట్గా కంప్లీట్ అవుతుంది పూజ, అంత టైం ఉండదు కాబట్టి నేను పెట్టను.
शरणं प्रपद्ये।
బయట కూడా ఒకసారి అంత ధూపం పెట్టుకొని వస్తాను. తులసి చెట్టు దగ్గర, బయట వాకిటి దగ్గర
मञ्जुवाणी श्रीस्वर्णकुम्भपरिशोभितदिव्यहस्ते लक्ष्मी त्वदीयचरणौ शरणं प्रपद्ये।
అంత ధూపం వేసుకొనేసి పెట్టాను ఫ్రెండ్స్.
स्वर्गापवर्गपदविप्रदे सौम्यभावे सर्वागमादिविनुते शुभलक्षणाङ्गे नित्यार्चिताङ्घ्रियुगले महिमाचरित्रे लक्ष्मी त्वदीयचरणौ शरणं प्रपद्ये।
మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. మీరు లైక్ చేయడం వల్ల నా వీడియోస్ ఇంకా మరికొందరికి రీచ్ అవుతాయి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. నేను రీసెంట్గా ఛానల్ స్టార్ట్ చేశాను.
जाज्वल्यकुण्डलविराजितकर्णयुग्मे सौवर्णकाञ्चनसुशोभितहस्तपद्मे मञ्जीरशिञ्जितसुकोमलपावनाङ्गे लक्ष्मी त्वदीयचरणौ शरणं प्रपद्ये।
నా ఇది సెకండ్ వీడియో ఫ్రెండ్స్. మీరు నన్ను సపోర్ట్ చేయాలి ఫ్రెండ్స్. మీరు సపోర్ట్ చేయడం వల్ల నేను ఇంకా మీకు మంచి మంచి వీడియోస్ పోస్ట్ చేస్తాను. మీకు ఏ వీడియోస్ కావాలన్నా కామెంట్ చేయండి ఫ్రెండ్స్, నేను చేస్తాను.
सर्वापराधशमनी सकलार्थधात्री पर्वेन्दुसोदरी सुपर्वगणाभिरक्षि।
ఇక కిచెన్లో కూడా ధూపం పెట్టాను. ఇంకా టిఫిన్కి రెడీ చేస్తున్నా ఫ్రెండ్స్. ఇక్కడ టిఫిన్ లంచ్ చేయాలి కదా, ఇంకా లంచ్ లంచ్ బాక్సు టిఫిను. ఇంకా ఎవరింట్లో లేలేదు ఫ్రెండ్స్. మా హస్బెండ్ ఒక లేసారు, కానీ మొబైల్ చూస్తున్నాడు. తెల్లవారిపోయింది ఫ్రెండ్స్, అందుకే ఒకసారి అలా చూపిస్తున్నాను.
భలే కలగా ఉంది కదా ఫ్రెండ్స్ వాకిట్లో. ఇక్కడ వచ్చేసి చపాతీకి పిండి కలుపుతున్నాను. ఆల్రెడీ కర్రీ చేశాను. పూజ అయిపోయిన వెంటనే కర్రీ ప్రిపేర్ చేశాను ఫ్రెండ్స్. తర్వాత ఇంకా చపాతీ పిండి కలుపుతున్నాను.
तव सुप्रभातम्।
ఇక్కడ లైట్స్ ఆఫ్ చేసిన తర్వాత ఒకసారి వీడియో తీశాను అలా.
वैकुण्ठधामनिलये कलिकल्मषघ्ने मध्यितनीरजहस्तयुग्मे श्रीलक्ष्मी भक्तवरदे तव सुप्रभातम्।
ఈరోజు నేను పూజ ఈ విధంగా చేశాను ఫ్రెండ్స్. అలా చిన్న ముగ్గులు పెట్టుకున్నాను, చూడ్డానికి బాగుంటుంది కదా అనేసి. మా పిల్లలు అయితే లేచారు ఫ్రెండ్స్. లేస్తారు, జస్ట్ అలా చదవమంటే వన్ లెసన్ కూడా కంప్లీట్ చేయరు, అలా కూర్చుంటారు. ఒక లెసన్ అలా చదువుతారు, టైం అయిపోతుంది ఫ్రెండ్స్, మళ్ళీ వెళ్ళిపోతారు. ఇంకా పిండి కలిపాను కదా ఫ్రెండ్స్, ఒక టెన్ మినిట్స్ అలా ఉండేసి మళ్ళీ చపాతీ చేశాను. లంచ్ బాక్సులకి మా పిల్లలకి చపాతీ పెట్టాను, మా హస్బెండ్కి రైస్ పెట్టాను ఫ్రెండ్స్. ఇక్కడ లంచ్ బాక్స్ కూడా ప్రిపేర్ చేశాను, బాక్సెస్ కూడా పెట్టేశాను. పెట్టిన తర్వాత ఒకసారి గ్లా గ్యాస్ అంతా క్లీన్ చేశాను ఫ్రెండ్స్. ఇక్కడ పిండి అవన్నీ పడ్డాయి కదా, ఇంకా వెంటనే క్లీన్ చేసుకుంటే తొందరగా అయిపోతుంది అనేసి వెంటనే క్లీన్ చేశాను. ఎప్పుడెప్పుడు వెంటనే క్లీన్ చేసుకుంటేనే చూడడానికి బాగుంటుంది, లేకుంటే చిన్న చిన్న దోమలన్నీ వస్తున్నాయి ఫ్రెండ్స్. ఎంత క్లీన్ చేసినా ఖచ్చితంగా మళ్ళీ దోమలు అయితే వస్తూనే ఉన్నాయి. అక్కడికి ధూపం కూడా పెడుతూ ఉంటాను, కానీ అవి వస్తూనే ఉంటాయి ఫ్రెండ్స్. సింక్లో కూడా ఒక్క పాత్ర కూడా ఉంచాను ఫ్రెండ్స్, వెంటనే కడిగేసి పెడుతుంటాను, అయినా కూడా వస్తుంది. ఇంకా మరి ఒకసారి అలా మళ్ళీ తుడిచేసి టూ త్రీ టైమ్స్ అలా తుడిస్తే ఇంకా దోమలు రావనేసి అలా తుడుస్తున్నా ఫ్రెండ్స్. ఇంకా సింక్లో కొన్ని సామాన్లు ఉంటే అవి కూడా కడిగేసి పెట్టాను ఫ్రెండ్స్. నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. అలాగే నా వీడియోస్ కూడా మీ ఫ్యామిలీ మెంబర్స్ ఎవరికైనా షేర్ చేయండి ఫ్రెండ్స్. అలా చేయడం వల్ల ఇంకా కొంతమందికి నా వీడియోస్ అనేది వెళ్తుంది. మార్నింగ్ ఫోర్ ట్వంటీ ఫోర్ థర్టీకి లేస్తే ఇప్పటికీ వర్క్ ఫినిష్ అయింది ఫ్రెండ్స్. ఇప్పుడు టైం వచ్చేసి ఎయిట్ టెన్ అలా అవుతుంది ఫ్రెండ్స్. మా పిల్లలు ఇంకా రెడీ అవుతున్నారు. వాళ్ళు వస్తే టిఫిన్ పెట్టేస్తే వాళ్ళు తినేస్తారు. మా హస్బెండ్ కూడా తినేశారు ఫ్రెండ్స్. ఇంకా నేను వాళ్ళని వదిలేసి వచ్చిన తర్వాత టిఫిన్ చేస్తాను. ఇప్పుడే టీ తాగేసాను కాబట్టి ఇంక ఇప్పుడే ఏం తినను. మా హస్బెండ్ ఆఫీస్కి వెళ్ళిపోయిన తర్వాత, మా పిల్లలు స్కూల్కి వెళ్ళిపోయిన తర్వాత ప్రశాంతంగా తింటాను ఫ్రెండ్స్ టిఫిను.
ఇక్కడితో సింక్లో ఏ పాత్ర లేవు ఫ్రెండ్స్, అంతా అయిపోయినాయి. మళ్ళీ ఒకసారి అంటే మళ్ళీ క్లీన్ చేశాను ఫ్రెండ్స్. ఇంకా ఈవినింగ్ వరకు ఏముండవు ఫ్రెండ్స్ అక్కడ. నేను ఆఫ్టర్నూన్ లంచ్ చేసిన వన్ ప్లేటే కదా, వెంటనే కడిగేస్తాను, ఇంకేం అక్కడ ఏమి ఉండవు. మళ్ళీ మా పిల్లలు వచ్చాక వస్తానే ఈవినింగ్ వస్తానే త్రీ థర్టీకి స్కూల్ వదిలేస్తారు కదా ఫ్రెండ్స్, అప్పుడు వచ్చి తింటారు. అప్పుడు స్నాక్స్ ఏమైనా ప్రిపేర్ చేస్తే తింటారు కదా ఫ్రెండ్స్. అంతే, ఇంకా త్రీ థర్టీ వరకు సింక్ దగ్గర క్లీన్గా నీట్గా ఉంటుంది ఫ్రెండ్స్. ఇక్కడతో నా వీడియో కంప్లీట్ అవుతుంది ఫ్రెండ్స్.